ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు స్వీకరించిన జాబిలి శాంతి భాష గారిని సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గురూజీ గారికి, అదేవిధంగా ఈశ్వరయ్య గారికి, ఈ కార్యక్రమానికి మూలకారకుడైన ఉమర్ ఫారూక్ గారికి, దళిత హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఎంఆర్ హనుమంత్ గారికి, సీనియర్ పత్రికేయులు అన్న పోతులయ్య గారికి, మరియు ఇతర పెద్దలకు, మరి ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా బహుజన చైతన్య వేదిక ద్వారా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా మరి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును రాష్ట్ర స్థాయిలో స్వీకరించిన జాబిలి శాంతి భాష గారికి బహుజన చైతన్య వేదిక ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి పురాణాల నుంచి గమనిస్తే మరి ఈ విద్య నేర్పడంలో గురువు యొక్క ప్రత్యేక స్థానం మనం గమనిస్తున్నాం. మరి ఏ కాలంలో అయినప్పటికీ కూడా గురువులకు మరి ఈ సంఘంలో అత్యంత ఆదరణ గౌరవాలు మరి ఈ సమాజం నుంచి దక్కుతున్నాయనే విషయాన్ని మనం గమనిస్తున్నాం. భవిష్యత్తులో కూడా మరి ఇదే విలువ ఉంటుందని చెప్పనేసి ఆశించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఈ సమాజాన్ని నిర్మించడంలో మరి ఉపాధ్యాయులు అనేవాళ్ళు చాలా ప్రముఖ పాత్ర పోషిస్తారనేది మరి ఎంతైనా నమ్మదగ్గ విషయం. ఎందుకంటే పాఠశాల నుంచి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క పౌరురాలు కూడా బయటకు వస్తున్నారు కాబట్టి ఈ సమాజాన్ని ఏ రకంగా తీర్చిదిద్దాలి, ఈ సమాజంలో మరి భావి భారత పౌరులైన మరి విద్యార్థులు ఏ రకంగా వాళ్ళ పాత్ర పోషించాలి, మరి సమాజంలో మరి ఏ రకంగా వాళ్ళ బాధ్యత నెరవేర్చాలనేది మరి స్కూల్ నుంచే స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులను ఉపాధ్యాయులే మరి పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడంలో వాళ్ళు ప్రముఖ పాత్ర పోషిస్తుంటారు. మరి అట్లాంటి పిల్లల్ని మరి అత్యంత విలువైన విద్యను నేర్పుతూ వాళ్ళు బయటకు పంపడం వల్ల ఒక బాధ్యత గల సమాజాన్ని నిర్మించడంలో ఉపాధ్యాయులు చాలా కీలక పాత్ర పోషిస్తున్నారనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. మరి ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఒక చిన్న క్లర్క్ నుంచి మరి ఈ దేశానికి రాష్ట్రపతిని కూడా మరి ఉపాధ్యాయులే తయారు చేస్తున్నారనే విషయాన్ని మనం గమనించాలి. మరి అటువంటి ఉపాధ్యాయ వృత్తి చేపడుతూ మరి ఈ రకంగా మరి మన జిల్లా నుంచి, మన పక్క మండలమైన రొద్దం నుంచి మరి ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు స్వీకరించమనేది మన మండలానికి, మన జిల్లాకి చాలా గర్వకారణం అని కూడా చెప్తున్నాను. మరి అంతేకాకుండా మరి తన ఉపాధ్యాయ వృత్తి చేపడుతూ తనకెందుకులే ఇవన్నీ అనుకోకుండా మరి సమాజం పట్ల తన బాధ్యతతో తన వంతు సాయం చేయాలని చెప్పనేసి ఒక నిర్దిష్టమైన ఆలోచనతో ఈ సమాజం కోసం అనేక రకాలుగా మరి సేవ చేస్తున్నందుకు అతని సేవలు గుర్తించి మరి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అంటే ఈ ఇయర్ అతనికి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఇవ్వడం అనేది హర్షించదగ్గ విషయం. మరి ముఖ్యంగా ఈరోజు గురజాడ అప్పారావు గారిది జయంతి అన్నారు. మరి ఆ మహనీయుడు ఒక పద్య రూపంలో మరి దేశం గురించి, మరి దేశంలో ఉన్న ప్రజల గురించి చాలా గొప్పగా చెప్పారు. దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు. అంటే దేశం అనేది కేవలం మనము ఒక మట్టిగా చూడొద్దు, దేశంలో ఉన్న మనుషులందరూ మనం ఐక్యంగా ఉండాలని చెప్పనేసి ఆ రకంగా చెప్తూ మరి సొంత లాభం కొంతమాని పొరుగు వాడికి తోడ్పడబోయని చెప్పనేసి మరి ఆ రకంగా ఆ మహనీయుడి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ తన జీవితంలో ఇతరులకు కూడా ఉపయోగపడంగా తన జీవితాన్ని మరి దారిపోస్తున్న మరి జాబిలి చాంది బాషా గారికి మరి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మరి ఈ రకంగా అవార్డు ఇవ్వడం అనేది మనకందరికీ చాలా సంతోషించదగ్గ విషయం. మరి అదేవిధంగా మరి బహుజన చైతన్య వేదిక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. నాకు కూడా మరి ఆ మహనీయుని సన్మానించే కార్యక్రమంలో మాకు కూడా అవకాశం కల్పించినందుకు మరి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తాను. Thank you.